అదేవిధంగా చూసుకున్నట్లయితే గురుగారు, నెక్స్ట్ రాశి వచ్చేసి వృషభ రాశి. సో వారికి ఏ విధంగా ఉంటుంది? ఒకవేళ వాళ్ళ రాశి జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కానీ అవి తొలగిపోవాలి అంటే సో వారు ఏ విధమైన పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వృషభ రాశి వారికి సంబంధించి వీరు నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. దయచేసి ఈ విధంగా అంటున్నాను అనేటువంటిది కాదు, కానీ కొంచెం టైం బాగాలేదు. ఎందుకంటే 12thలో గురువు ఉండడం చేత హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక వాహనము కొనుగోలు చేసేటువంటి వారికి సరైనటువంటి సమయము, వాహన ప్రమాదాలు గోచరిస్తూ ఉన్నాయి. దశమ స్థానంలో ఉన్నటువంటి 10వ స్థానంలో ఉండేటువంటి శని వలన ఉద్యోగంలో అంచెలంచెలుగా మార్పులున్నాయి. మరి శని 10వ స్థానం నుండి 12వ స్థానాన్ని కూడా చూస్తూ ఉన్నాడు కనుక బీ కేర్ఫుల్. చేసేటువంటి పనులు ధర్మబద్ధమైనటువంటి పనులు చేసుకోండి, తప్పకుండా మంచి ఫలితాలు ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇంకా క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే వీరికి వృషభ రాశి వారికి సంబంధించి అష్టమ స్థానంలో ఈ యొక్క కుజుడు ఉండడం వలన వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు, వివాహం ఆల్ ఆఫ్ సడన్గా సెట్ అయ్యి బ్రేక్ అయ్యే ఛాన్సెస్, లేదా ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెట్ అవ్వడం, లేదా లవ్ రిలేటెడ్ బ్రేకప్స్ జరగడం, స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, అసిడిటీ ప్రాబ్లమ్స్ ఆల్సో రావడం, ఇవన్నీ గోచరిస్తూ ఉన్నాయి. మరి అనారోగ్య సమస్యలు తలెత్తే అటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విలాసాలకు ఇది సరైనటువంటి సమయం కాదు. దాని వలన అధిక మొత్తంలో సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. అదేవిధంగా అనేక సమస్యలు గురి చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది కనుక వ్యాపారంలో హెచ్చు తగ్గులు కూడా కనబడుతున్నాయి, జాగ్రత్త. ఈ నెల కాస్త శని మూలకంగా బిజీ వాతావరణం అయితే ఉంటుంది కనుక మీరు చాలా కష్టపడి పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. ఇంకనూ ఈ యొక్క కార్యకలాపం మీరు చేసేటువంటి పనిలో తప్పకుండా కూడా విజయం సాధించడానికి ఎక్కువగా కూడా పరిస్థితి గోచరిస్తూ ఉంది. కానీ మీరు మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకోవడం తప్పకుండా ఖాయంగా చెప్పడం జరుగుతుంది. 6వ ఇంటి అధిపతి అయినటువంటి శుక్రుడు 8వ ఇంట్లో అంగారకుడితో ఉంటున్నాడు కనుక దీని కారణంగా మీ ప్రత్యర్థులు మిమ్మల్ని చికాకులు పెట్టడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. ఇది గమనించండి, విన్నారా? ఇంకా చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 12 తర్వాత శుక్రుడు మారేటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ఫిబ్రవరి 12 నుండి కాస్త మార్పులు ఇప్పుడు చెప్పినటువంటివి రిజల్ట్ ఉల్టా అయ్యేటువంటి పరిస్థితి, తప్పకుండా మంచిగా ఉండేటువంటి పరిస్థితి, యోగాలు ఏర్పడతాయి. ఇంకను విద్యార్థులకు చక్కటి పరిస్థితి. ఎందుకు అంటే ఐదవ ఇంట్లో కేతు ఉండడం వలన నెల ప్రారంభం మొత్తము కూడా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి గోచరించడం లేదు. ఇంకను చదువులపై దృష్టి పెట్టడం చాలా అవసరం. ఎందుకంటే పంచమ కేతువు మంచిది కాదు. సంతానానికి సంబంధించినటువంటి వారికి కూడా ఇది సరైనటువంటి సమయం కాదు. ఏది? వృషభ రాశి వారికి ఒక నెల ఆగండి. ఇంకా కూడా చాలా సమస్యలు తర్వాత మీ అంచనాల ప్రకారం మీరు విజయం సాధించకపోవచ్చు, కానీ మీరు విజయం సాధిస్తారు. ఇప్పుడు 2024 ఫిబ్రవరి 15వ తారీఖు తర్వాత కుటుంబ పరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు మీ పనిలో చాలా బిజీగా ఉండేటువంటి సందర్భంలో హార్డ్ వర్క్ చేసేటువంటి పరిస్థితి ఉంది. కొంతకాలం కుటుంబ జీవితానికి దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇంకను చూసుకున్నట్టయితే ఈ నెల మొత్తము కూడా ఆరోగ్య విషయానికి సంబంధించి హెచ్చుతగ్గులతో ఉంటుంది. ఇంకను ఈ యొక్క బృహస్పతి 12లో ఉండడం వలన ఆరోగ్య సమస్యలు మనం ఇందాక ముందు చెప్పుకున్నటువంటి విధంగా గోచరిస్తూ ఉన్నాయి. మరి శారీరక నొప్పి మరియు బాధలను ఇస్తుంది. శారీరకంగా కానీ మానసికంగా కానీ ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మితిమీరినటువంటి కోపం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కనుక అదేవిధంగా మితిమీరిన విలాసాలు కూడా చేయవద్దు. దీనివల్ల కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. మొత్తం మీద వృషభ రాశి వారికి 50% బాగుంది, 50% శని ఒక్కటే బాగుంది, మిగిలిన గ్రహాలు బాగా లేవు. కనుక గురువు సంబంధించింది శుక్రునికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోండి. గురువారం చక్కగా వెళ్ళి దీపారాధన చేసుకోండి. శుక్రవారము శుక్రునికి దీపారాధన చేసుకోండి. కుదిరితే శుక్రవారానికి బొబ్బెలను దానంగా ఇవ్వండి. గురువుకు శనిగలను దానంగా ఇచ్చుకోండి. మంచి ఫలితాలు ఉంటాయి వృషభ రాశి వారికి.